నాకు పొద్దున వచ్చిన మొన్న బాగా జరిగాయి. వరుసగా రెండు మూడు ట్రాక్టర్లు అయిపోయాయి. సరే సరే, చూద్దాంలే, ఎవడన్నా వస్తే రాకుండా ఉంటారా? ఆడెవడో వస్తున్నాడులే, తలమాసినోడు వస్తున్నాడు. నా టైం బాగాలేదు. నాలుగు, ఐదు, ఆరు టిప్పర్లు తెప్పించి పెట్టినాను. ఒక్కడు కూడా టయానికి వచ్చిపోతుంటారు నేను లేనప్పుడు. ఏం చేయాలబ్బా? యో, యో, ఏం కావాలా?
లే, ఉసుక అమ్ముతావా?
అమ్మనీకనే కదా వాళ్ళ, తిన్నీకే పెట్టినావా ఈడ?
లే, అదే చూస్తున్నానప్పా, నువ్వేం మాట్లాడుస్తావు?
లే, లేదులే.
ఏదో బెల్లం పెట్టినట్లు ఆడుస్తావు.
అట్ట కాదు, అట్ట కాదయ్యా.
ఆ?
నీకు ఏం కావాలని అడుగుతున్నా.
ఉసుక?
ఇసుక తీసుకో, ఎట్లా? గంప 200 చూడయ్యా.
ఆ?
గంప 200.
ఏమబ్బా, నువ్వు యా కాలంలో ఉన్నావు నువ్వు?
చూడు, ఇసుక ఎట్ట సన్నరాయి ఎంత సన్న ఇసుక.
కాదు, ఆడ పక్కన 50 రూపాయలకి ఇస్తున్నారు.
తీసుకపో అన్ని.
ఏమట్లా నీ రేటు? ఏం బెల్లమా బంగారా?
బెల్లమా సున్నమా అదే వాళ్ళ చెప్పకూడదు నువ్వు.
ఆ.
నీకు కావాలంటే చెప్పు, తీసుకపో.
ఇలా కొంచెం తీసుకుందునా?
తీసుకో, శాంపిల్ తీసుకో.
షాంపులు కాదు.
ఆ.
కొంచెం కొంచెం తీసుకోపోతా.
ఏ, ఎట్టుకొచ్చింది అనుకున్నావా?
ఏమి? ఉసుకనే కదా.
అట్ట ఇంత ఇంత తీసుకపోతే బాగా అవుతుంది.
ఆహా. కాదు, ఇట్రా.
200 అని చెప్పిన.
యా నుంచి తెచ్చినావప్ప నువ్వు ఉసుక?
యాటుంటి?
ఆ, నువ్వేం సంపాదించినావా దీన్ని?
వారిని.
ఆ?
ఏటి పెద్ద ఏటికి పోయి తెచ్చినాం. పెద్ద ఏటికి.
కాదు.
బీచ్పల్లి దగ్గర ఇక్కడ పట్టుకుంటుంటే పోలీసు వాళ్ళు.
ఆ?
చూడు ఎట్టుందో. సన్న చక్కెర చక్కెర ఉన్నట్టుంది.
కాదు.
లడ్డు చక్కెర ఉన్నట్టుంది.
యోనమ్మ, ఉంగరం దొరికాపా?
ఆ?
ఉంగరం దొరికింది.
ఉంగరమా?
ఆ. నీకెందుకు?
మా వాంది ఉంటుంది అది.
ఆ?
మా వాడు సలికే పెట్టి నిలుస్తుంటాడు కదా.
అవన్నీ కాదు.
ఆ?
ఉంగరం మాకు దొరికింది, ఇంకా బంగారుదే పో.
లేదు, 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 మా వాంది పోయిందిలే.
ఆ?
పోయింది, మా వాంది పోయింది, ఎతుకుతుండే.
ఏ, మీ వంది అయితే నువ్వు అప్పుడే ఎత్తుకోవాల్సింటివి.
లే, లే, వద్దు నేనా అట్ట పని చేయ.
ఏమి?
ఎందుకంటే అది పాపం వాడు కష్టపడి సంపాదించుకున్నాడు, కూలోడు వాడు.
ఎవరు, ఎప్పుడు పోయిండా?
3 రోజులు, 4 రోజులు అయింది. నాది ఉంగరం పోయి కనపడడం లేదు.
సరే, పట్లే.
ఏమంటే బీదోడు వాడు.
అవునులే.
బతుకుతాడు.
కాదు, మళ్ళీ ఎంతకి ఇస్తావు చెప్పు.
200 చెప్తే కదా.
200 కాదు.
ఆ.
ఒక పని చెయ్యి, మా ఇంటి పక్కన కూడా ఇండ్లు కడుతున్నారు.
ఆ.
వాళ్ళ ఆర్డర్ కూడా పట్టుకుని వస్తా.
పట్టుకొస్తావా?
ఆ, ఒక పని చెయ్యి. ఆడ 50 రూపాయలకి వేస్తున్నారు కదా, నువ్వు 30 రూపాయలకి వేయప్పా.
10 తగ్గించుకోపో.
ఆ?
10 తగ్గించుకోపో, 190 వేసుకోపో.
ఏంది, నేను 30 రూపాయలకి అడిగింది.
ఆ, ఏమన్నా?
ఏమి?
బెల్లం అనుకున్నావా, సున్నం అనుకున్నావా?
నువ్వు బంగారం అనుకున్నావా ఏమన్నా?
చేత పెట్టి కొంచెం సున్నం పెట్టంటే సున్నం వేసుకోవడానికి.
కాదు.
ఏమంటమ్మా, బంగారుతో సమానమైన ఇసుక.
ఏం అంత రేటు పెట్టినావు నువ్వు మనిషివి?
8 ఏళ్ళ నుండి.
కాదు, ఇట్రా, నీకు ఎవరు చెప్పను, ఇట్రా.
ఆ, చెప్పు, ఏం చెప్తావు?
ఏం లేదు, నీకు ఇంకా నాలుగైదు ఆర్డర్లు పట్టిస్తా.
ఓ, పట్టి, పట్టి.
నీకు ఇంకా చాలా ఉంది మాది వ్యాపారము.
ఆ.
నేను కాంట్రాక్ట్ని.
అవునా?
ఆ, మళ్ళీ ఇప్పుడు వచ్చే సంవత్సరం ఒక ఐదు బిల్డింగ్లు వేస్తాయప్పా.
మాయమ్మా.
ఆ, మళ్ళీ చూసుకొని చూడు మళ్ళీ. ఏం ఉసుక కూడా ఉత్త రాళ్ళు ఉన్నాయి ఎక్కువ.
జల్లెడ పట్టించిన.
నువ్వు జల్లెడ పట్టించేది కాదు, నేను పట్టాల జల్లెడ.
నువ్వు పట్టించుకోవడం మళ్ళా.
ఏం లేదు.
ఆ.
ఎవరు చెప్పొద్దు.
లేదు, లేదులే.
దాంట్లో బూడిద కలుపుతావా కొంచెము?
బాగుంది.
ఆ? ఏమి?
భలే ఉపాయమే నీ ఉపాయం.
ఓ మళ్ళీ సున్నమన్న కలుపు, బూడిదన్న కలుపు.
సున్నం అయితే చెప్పు.
లేకపోతే ఇంకొక ఐడియా ఇస్తా నీకు. ఏం లేదు, బెల్లం బాగా దంచి ఉసుకలో కలుపు.
ఆ, జిగుటు వస్తుందేం కదా.
ఓ మళ్ళీ ఇండ్లు గట్టిగా ఉంటది.
అట్టనా?
ఆ మళ్ళీ అప్పుడు పూర్వకాలంలో గార వేస్తుండ్రు చూడు.
అవును, అవును.
సిమెంట్ ఏడ వాడుతుండ్రు అప్పుడు?
లేదు, లేదు, అంతా సున్నము.
సున్నము, బెల్లము.
బెల్లము.
యా బెల్లము?
ఆ బెల్లం అది తాటి బెల్లమా?
అదే పా, మళ్ళీ నువ్వు ఏదో బెల్లం అనుకునేవు.
ఆ, అట్లా అంటావా?
ఆ, మళ్ళీ నువ్వు యాడికో పోయావు.
ఆ, లేదు, లేదు.
అట్లాంటి వద్దు.
ఆ.
ఇట్లా ఉంటది. నువ్వు ఒక పని చేయి.
ఆ, చెప్పు మళ్ళా.
ఏం లేదు, ఒక అపార్ట్మెంట్ కట్టిస్తున్నా.
అవు.
దానికి చూసుకొని రెగ్యులర్గా నీ దగ్గరికి వస్తాం. నువ్వు ఎవరికి అమ్మే అవసరం లేదు.
లేదు, లేదు, అట్లా ఏం చేయండిలే కానీ.
20 రూపాయలు వేసుకో.
గంప 20?
ఏమప్పా?
200కి ఎక్కడ బా?
నీ కాదప్పా, నేను వారానికి వచ్చే మనిషి కాదు.
ఆ.
ఒక్కసారి వస్తూనే ఉంటాయి ఇంకా.
అవునులే, అవునులే, అవునులే.
మన అపార్ట్మెంట్ పెద్దది.
అవు.
దానికి కట్టాలంటే దగ్గర దగ్గర ఒక 10-20 ట్రాక్టర్లు కావాలి మాకు.
నువ్వు టిప్పర్ తెస్తాలే, టిప్పర్లు వస్తాయి.
నువ్వు యాడ తెస్తావులే కానీ నువ్వు ఒక 20 రూపాయల లెక్క వేస్తే చూడు మళ్ళీ.
కాదులే, నేను ఎందుకంత కింద పెట్టి అడుగుతావు? మాకు కూడా కడుపు ఉంది.
నువ్వు బాగా సంపాదించినావంటలే.
సంపాదన అంటే తినే నీకు తెప్పందే ఉంది.
నువ్వు చూడు, రాళ్ళు చూడు ఎట్లా ఏరేసినారు కింద.
మళ్ళీ ఏరేయకపోతే?
అంతా నుసి ఎక్కువ ఉంది దాంట్లో, రాళ్ళు రప్ప ఎక్కువ ఉంది.
వల్ల కలిపేస్తే నాకు మేలైతది.
ఆ.
వద్దని అన్యాయం అవుతుందని వేయడంలే.
కాదు, ఇది కొనుక్కొని వచ్చిందా, దొంగతనం చేసుకుని వచ్చిందా?
ఏ, కొనుక్కొచ్చినదయ్యా.
ఏమి? ఆ?
వా, ఏ అబ్బా.
నాకేమో డౌట్ వస్తుందబ్బా.
నీ ఎవరు పర్మిషన్తో తెచ్చినవి.
ఒక పని చేయలే.
ఆ.
ఎంతకి ఇస్తావు చెప్పు లాస్ట్.
చూడబ్బా, 200 చెప్పినాను కదా బాలే.
ఆ.
180 వేసుకోపో.
180 గిట ఎనభై కాదులే. ఏంది 200 బాలే అంటే నువ్వు 180 వద్దప్ప మాకి.
ఎంత ఇస్తావు చెప్పా? ఓకే.
లాస్ట్ నీకొద్దు నాకొద్దు, 30 రూపాయలు.
ఉత్త 30?
ఆ.
35 అని వేసుకోపో.
మళ్ళీ ఐదు పెట్టొద్దు.
లే, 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 నాకు గిట్టుబాటు కాదు.
లే, 30 వేసుకోలే కానీ ఒక పని చేయి.
నాకు ఆ.
మాది అపార్ట్మెంట్ వచ్చి ఇట్లే చక్కగా పోతే గిన సందు వస్తుంది చూడు.
అవులే, ఆ పక్కట్ల.
ఆ సందు దగ్గర వేసేయాల ఉసుక.
ఆహా.
కానీ ట్రాక్టర్ గిక్టర్ పోదు.
పోదా?
మనిషి దావనే ఉంటది, గంపలు మోసుకొని వచ్చి వేస్తుండాలి నువ్వు.
వాని కూలి పడేయాలా?
నువ్వు వేయప్పా.
ఏ.
నీ సరుకు నువ్వు వేయి.
30 రూపాయలు బాలంటావు.
ఏమి?
మళ్ళా.
2 కిలోమీటర్లు ఉంటది ఇంట్లో.
ఆ, చేత కాదులే.
ఆ?
కాదు, కాదు, పోయా, పో.
కాదప్పా, నా మాటిను.
కాదు, గిట్టుబాటు కాదు.
నీకే మేలు.
వచ్చి వేసుకోపో.
కాదు, నీ ఉసుక నువ్వు వేసుకోలే కానీ మళ్ళీ వచ్చి వేసుకోపో అంటావు.
నా ఉసుక నాకు వచ్చింది సరుకు.
కాదప్పా, నీకు ఏ వ్యాపారమే వద్దు, నా వ్యాపారమే చాలు నీకు.
ఇంటి మీరు బండి గిండి తెచ్చి తీసుకుపోండి.
బండ్లు పోవప్పా.
ఎద్దుల బండి తెచ్చి.
ఏముండదు దావా దా.
ఆ.
ఇట్లా పెడితే ఇట్లా ఉంటది అంతే. ఇట్లా మోసుకొని రావాలి నువ్వు.
అవునా?
ఇట్లా, ఇట్లా అంతే, బండి గిండి పోదు. మళ్ళీ చూడు.
సరే పో, ఒక 5 రూపాయలు ఎక్కువ ఇవ్వు.
నువ్వేమో వేయాలి చూడు.
నీకెందుకు నీకు?
ఇసుక నీ ఇంటికాడ నుంచి పడుతుంది.
2 కిలోమీటర్లు ఉంటుంది.
కానిపో, ఇంకేం చేస్తే తప్పుతుందా?
మళ్ళీ అదే, మళ్ళీ నువ్వు ఇంకా ఇప్పుడు నీకు కావాలంటే గిన ఇప్పుడు ఇండ్లు చూపిస్తా, ఒక గంప మోసుకురా.
మా వాడిని పంపిస్తాలే.
అట్లా వద్దప్పా, ఆ మనిషి వేరే ఇంటికాడ వస్తే.
నేను వస్తే నాకు గిరాకులు వస్తాయి.
నీ గిరాకీ వద్దప్ప, మొత్తం నేనే తీసుకుంటాను.
ఏ ఇప్పుడు అంతా నువ్వు తీసుకునే కానీ ఒకవేళ బండి వచ్చేది కూడా ఉంది లోడు.
ఆ, ఆ, నువ్వు నీ లోడ్ అంతా నేనే తీసుకుంటాను, ఎవరికి అమ్మొద్దు.
ఆ లోడు తెచ్చుకోలేను. సరే అప్పుడు చూద్దాం, నీకు తీసుకుందిలే, నువ్వే తీసుకుందిలే కానీ.
మళ్ళీ ఇప్పుడు రా, ఇండ్లు చూపిస్తాను.
పోదాం పో.
నువ్వు ఊరికే నువ్వు ఇండ్లు చూడకుండా ఏడన్నేస్తావు.
అవు కరెక్టే, అది కూడా కరెక్టేలే.
నువ్వు పక్కనోనికి వాడు ఎవరన్నా అడిగితే గినా 350 అని చెప్పు గంప.
చెప్తాలే, చెప్తా చెప్తా.
నాకు మాత్రం 30 రూపాయలే చూడు.
సరే పో, నా కర్మ ఏం చేస్తావు.
దా ఇండ్లు చూపిస్తారా.
పోదాం పో.
ఊరికే ఏందప్ప నువ్వు వ్యాపారం చేసుకోవాలా?
ఇది అనుకోండి, గాడిద కూడా, గాడిద ఎద్దుల కర్ర కూడా దున్నపోతుల కర్ర కూడా తీసుకుపోదు.
ఏంది?
ఈడ ఉందా పోల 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 ఊరాకులు దాటాలా, పెద్ద బావి దాటాలా, అటుంటే ఏదో స్కూల్ దాటాలా, ఆ స్కూల్ అవతల ఆ పక్క పోలీస్ స్టేషన్ ఉంది.
మళ్ళీ అవు మళ్ళీ నువ్వు ఒప్పుకున్నావప్పా?
ఏ మాకెందుకు తిప్పలయా? కాదు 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 పో, మాతో కాదు పోయా పో.
అరే 2 రూపాయలు ఎక్కువ ఇస్తాను.
ఏమవుతుంది 2 రూపాయలు 2 పైసలు వద్దు, మా చేత కాదు, నేను మొయ్యలేను, నాకు వయసు ఇదైపోయింది.
కాదప్ప, ఒప్పుకున్నాకట్ల నువ్వు వెనక్కిపోతే ఎట్లా? కాదప్ప, ఇప్పుడన్నా ఒప్పుకుంటావు కదా నువ్వు.
అవు చూసి వస్తాను అంటే చూస్తాం, సరే ఇంటికి పోయి చూద్దాం తట్టుకో, ఆ ప్లేస్ ఎక్కడో స్థలం అని చెప్పి వచ్చిన. పోవాల ఒకటే పోవాల, ముందులా రాళ్ళులా తొక్కుకుంటా, నాతో కాదు, నాతో కాదు.
అవునప్పా, వ్యాపారం అసలు వ్యాపారం చేసుకోవాలా వచ్చినప్పుడే.
ఓ నేనైతే మోయలేను.
మళ్ళీ ఒప్పుకుంటావు కదప్పా.
ఒప్పుకుంటే దగ్గర అనుకోడా, ఇవన్నీ అనుకోడా.
ఒక పని చేయి, నేను మోసుకుంటే నాకు ఫ్రీ ఉసుక.
ఏం చేయాలి ఫ్రీ?
మళ్ళీ నేను మోస్తున్నాను కదప్పా నీ బదులు.
నేను డబ్బులు పెట్టి తెచ్చినాడ, నాకు వల్ల కుదరదయా, నాకు గిట్టుబాటు కాదు.
కాదప్పా, నీకు ఇస్తా 30 రూపాయలు, నీ ప్రకారమే ఇస్తా.
ఓ ఓ
నేనే మోసుకుంటా, దాంట్లో 5 రూపాయలు నాకు
కాదులే, సతాయిస్తానని సతాయి వద్దులే మాకు, నువ్వేం పోతావు?
కూలీగప్పా, నీ దగ్గర కూలీ చేస్తాను. మళ్ళీ మొయ్యన్న మొయ్యి, నేను మోస్తానప్పా.
నా చేత కాదు, మా వాళ్ళు వస్తారు పంపిస్తా వీలైతే.
వాళ్ళు వద్దప్పా, నేనే మోసుకుంటాను. 5 రూపాయలు నాకు గంపకి, 25 రూపాయలు నీకు ఇస్తా.
బా నువ్వు ఒకటే పట్టి పట్టిన పట్టి పట్టినావు.
నీకు ఏందప్పా ఈ 2 కిలోమీటర్లు? ఏసీ ఒక గంపకేసి మోసుకుపోతా నేను.
కాదు కాదులే, ఏడవుతుంది ఏడది కాదు కాదు.
అయితే ఏసీ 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 అప్ప అయితే నేను మోసుకుంటానంటే నువ్వేం మాట నువ్వు? అరే నీ మనిషికి ఎలా కాదు, గంప 3 గంపలు పెట్టినావు చూడప్ప, ఒక గంప వేసి నాకు.
అంతే అంతే, రెండు సరికలు వచ్చింది గంపటి, అంతే 2 సరికలు వచ్చింది.
ఆ?
నాకు గిట్టుబాటు కాదు బా, వద్దు నేను.
ఏందప్ప నువ్వు గంప అంటే గంప నిండి ఇయ్యాలప్పా.
వాయ్ అబ్బా, వాడు నీకు
నువ్వు 2 సెలకలు వేసి ఇంతే వచ్చేది అంటావు.
ఏమి ఇదేమన్నా తూకం అనుకున్నావా?
ఆ?
మళ్ళా.
సరేలే, నేను చూసుకుంటా లేప. నువ్వు ఎక్కడి నుంచి తెస్తావో ఉసుక.
సరే పో.
యా తుంగభద్ర పోతావో, ఆ ఆంధ్రికి పోతావో.
నీకేం చేతనైతే పట్టి పట్టి పో.
నేను పట్టిస్తాను నిన్ను. నువ్వు మర్యాద, నువ్వు ఒప్పుకున్నట్లు ఉసుక వేస్తే సరిపోయా.
నాకు అదే కావాలా, పట్టించేదే కావాలా నీ లెక్కటోడు.
ఆ?
ఏం చేసుకోండి చేసుకోపో.
కాదు.
ఆ?
10,000 అడ్వాన్స్ ఇసి కదా.
ఆ?
ఆ, ఏమి?
నాకు డబ్బులు 10,000 ఇచ్చినావా?
ఇసి కదప్పా.
ఏం మాట్లా ఇంత అన్యాయంగా మాట్లాడతావు?
కాదు, ఇల్లు చూపిస్తానని 10,000 ఇచ్చిపోద్ది కదా నీకు.
ఏ, ఇంత అన్యాయంగా మాట్లాడతావు కదా, అన్యాయంగా ఉంటుంది
ఆ? కాదప్ప, నేనే మోస్తాను గంప 30 రూపాయలని 10,000 అడ్వాన్స్ అంటే కదా.
అవు అన్నాను.
ఆ?
నువ్వు డబ్బులు నాకు ఇవ్వలే కదా.
చూసుకోపా, డబ్బులు జోలో ఉన్నట్లున్నాయి కదా.
ఏ మస్తులు ఉంటాయి నా దగ్గర.
అవే నావప్పా.
బాగా నీ పేరుంది అదే మీద.
పేరు ఉందప్పా, చూసుకోపా. 10,000 ఇచ్చినాను.
వల్ల వల్ల వద్దా, తలకాయ నొప్పి నాకెందుకు?
రా, అదే ఆయన పిలుస్తున్నాడు, రా పోదాం దా, మాట్లాడదాం దా.
నీ ఇష్టం వచ్చిన పోదాంపా.
రా. ఆ, ఇప్పుడు ఇచ్చినాను 10,000.
నీ ఆడికి పోను, ఆడికి పోదాంపా.
ఆ 10,000 ఇల్లేదా నీకు?
తమాషనా? ఊరికే అద్దరు దగ్గర చూస్తున్నావు, వద్దురా.
ఆ.